జ్ఞానులని చెప్పుకుంటూ బుద్ధిహీనులైనటువంటి వర్గమే నాస్తికులు. ఏదేదో మాట్లాడతాడు, దేవుడు లేడని నిరూపించడానికి వృధా ప్రయాసపడతాడు. చాలా ప్రశ్నలు అడిగాం, దానికి ఎవడు సమాధానం చెప్పడు. అందరూ నన్ను చూసి జాగ్రత్తగా వినండి. నాకు చిన్న గది ఉంది. ఆ గదిలో ఈ చిన్న టేబుల్ ఉంది. ఈ టేబుల్ మీద ఒక గంప, గంపలో వంద బత్తాయి పళ్ళు ఉన్నాయి. నాకు చిన్న గది ఉంది. ఆ గదిలో ఈ టేబుల్ టేబుల్ మీద ఒక గంప, గంపలో వంద బత్తాయి పళ్ళు పెట్టేసి నేను లాక్ చేసుకుని వెళ్ళా పని మీద. మళ్ళా వచ్చేసరికి ఈ గంప టేబుల్ నుంచి కింద పడిపోయింది. ఆ బత్తాయి పళ్ళు రూమ్ అంతా చెల్లా చెదురుగా అస్తవ్యస్తంగా పడిపోయినాయి. అప్పుడు మీరు ఏమనుకుంటారు? ఎలా జరిగి ఉంటుంది? ఏమో వెళ్ళకపోవచ్చు. ఒక పిల్లి పోయి, కిటికీ ఉంది, ఆ కిటికీలో నుంచి పిల్లి పోయి ఆ గంపను పడేసి ఉండొచ్చు. లేక ఎవడో బత్తాయి పళ్ళ మీద ఆశతో తెరిచిన కిటికీ నుండి ఒక ఒక బొంగు కర్ర, వెదురు కర్ర పెట్టి ఏదో కెలకపోతే అది పడిపోయింది. ఇలాగ ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయి కదా, ఎన్నో ప్రాబబిలిటీస్ ఉన్నాయి. ఆ గంప కింద పడింది, రూమ్ అంతా చెల్ల చెదురుగా బత్తాయి పళ్ళు పడిపోయినాయి. దానికి ఎన్నో కారణాలు. భూకంపం వచ్చి ఉండొచ్చు, ఎవరు ఆ బత్తాయి పళ్ళు తీసుకోపోతే ఆ గంపే కింద పడిపోవచ్చు, తెలియదు. అలా కాదు, నేను ఇంకో సెకండ్ పిక్చర్ ఇస్తాను. నువ్వు వచ్చి చూసి లాక్ ఓపెన్ చేసేసరికి ఈ గంపలో ఉన్నటువంటి ఈ బత్తాయి పళ్ళు నేల మీద క్రమబద్ధంగా పది బత్తాయిలు ఒక్కొక్క వరుసలో, పది వరుసలుగా, పది పంక్తులుగా, ఒక్కో పంక్తిలో పది, ఎటు చూసినా పదే ఉంటాయి. One two three four ten బత్తాయిలు, ఇటు కూడా పది, అలా అటు పది ఇటు పది ఉంటే అవి వంద బత్తాయిలు. ఒక్కొక్క దానికి క్రమంగా దూరం, సమమైన దూరం.
సమాన దూరములో వంద బత్తాయిలు చతుస్ మధ్య మధ్యలో చతురస్రాకార ఖాళీ ప్రదేశాన్ని కలిగి ఉండేటట్టు, స్క్వేర్ షేప్ కలిగి ఉండేటట్టు అమర్చబడి ఉన్నాయనుకోండి. అప్పుడు మీరేమనుకుంటారు? పిల్లొచ్చింది అనుకుంటారా? భూకంపం వచ్చింది అనుకుంటారా? గాలి వచ్చింది అనుకుంటారా? ఎవడో కర్ర పెట్టి కెలికాడు అనుకుంటారా? ఏమనుకుంటారు? There was some intelligent person who entered the room. ఎవడో జ్ఞానవంతుడైన వాడు రూమ్లోకి ఎంటర్ అయినాడు. That is how we decide that there is an intelligent creator for this universe. ఈ విశ్వములో ఉన్న క్రమము, విశ్వంలోని క్రమము, ప్రకృతిలోని క్రమము, మానవ శరీరములోని యంత్రాంగము పనిచేసే క్రమము, క్రమము తప్పకుండా సమస్తము ఎలా నడుస్తున్నాయో వీటిని నిర్వహించే ఒక అనంత జ్ఞాన సంపన్నుడు ఒకడు ఉండి తీరాలి. ఆయన పేరే మనం దేవుడు అని పిలుచుకుంటున్నాం for the want of better word. ఇంకా వేరే పదమేం దొరకలేదు, దేవుడు అని అనుకుంటున్నాం. ఎవరో జ్ఞానవంతుడుండి డిజైన్ చేయకపోతే నెమలి పింఛం అలా ఉండదు. ఎవరో ఒక జ్ఞానవంతుడు అలాగా ఉండకపోతే, అన్నిటిని డిజైన్ చేయకపోతే జంతువులకు ఇన్ని రకాల రూపాలు ఉండవు. అవే నిర్ణయించుకుంటాయ్యా, నాకు తోక ఉండాలని ఒకటి, తొండం ఉండాలని ఒకటి నిర్ణయించుకున్నయ్యా. అంతకన్నా చెత్త సిద్ధాంతం ఇంకోటి లేదు. అందుకే ఆస్వాల్డ్ జే స్మిత్ గారు ఏమన్నారంటే, నేను why I'm not an atheist, నేనెందుకు నాస్తికుడిగా ఉండడం లేదు అంటే అంత పెద్ద విశ్వాసం నాకు లేదండి, నాకు చాలా చిన్న విశ్వాసం, I don't have such a big robust faith అన్నాడు. దేవుడున్నాడు అని నమ్మే ఆస్తికుడి కంటే దేవుడు లేడనే నాస్తికుడికి లక్ష రెట్లు ఎక్కువ విశ్వాసం అవసరం. అంత నాకు లేదండి. He has to believe many impossibilities. అసలు ఇన్ the first place ఇన్ని దశలు దశలుగా ఏక కణాంగము బహుకణాంగ జీవిగా మారి పరిణామం చెందింది అంటున్నావు. ఆ ఏక కణాంగ జీవి ఎలా పుట్టిందనే ప్రశ్నకు ఈనాటికి ఏ సైంటిస్టు సమాధానం చెప్పలేదు.
ఆఖరికి ముప్పు తిప్పలు పడి మల్లగుల్లాలు పడి ఆఖరికి ఏం చేశారంటే, భూమి అప్పుడప్పుడే ఏర్పడుతూ సెమీ లిక్విడ్గా సెమీ సాలిడ్గా ఉన్న దినాలలో విశ్వంలో ఎక్కడో జీవధూళి ఉంది. ఆ జీవధూళి బై మిస్టేక్ వచ్చి ఈ సగము ద్రవముగా సగము ఘన పదార్థంగా ఉన్న ఈ ఈ కెమికల్ కాంపోజిషన్ మీద అంతరిక్షపు జీవధూళి లివింగ్ డస్ట్ వచ్చి పడి అప్పుడు ఏకకణాంగ జీవి రూపొంది ఉండవచ్చు. అంటే మొత్తం మీద భూమి మీద జీవం అంతరిక్షము నుండి వచ్చిందని ఒప్పుకుంటున్నాడు. అదే బైబిల్ చెప్పింది, ఆది యందు వాక్యముండెను, ఆయనలో జీవముండెను అని బైబిల్ చెప్పింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. Life came from outer space. Life did not originate on this planet అనే చెబుతున్నారు. కానీ దేవుడున్నాడంటే వాళ్ళకి ఇష్టం లేదు, ఒప్పుకోడు. ఆ దేవుడు ఉంటే మరి మణిపూర్ అట్లాగే ఎందుకైంది? దేవుడు ఉంటే ఇన్ని హత్యలు మానభంగాలు ఏమిటి అని ఇటు మళ్ళీ వస్తాడు. దీనికి కారణం ఏంటంటే దేవుడున్నాడు, మానవుడున్నాడు, ఒక మూడవ శక్తి కూడా ఉన్నాడు, వాడి పేరు సాతాను. ఈ సిస్టమ్ని ఒప్పుకోవడం చేతగాక సాతాను చేసే దుర్మార్గాలన్నీ దేవునికి ఆపాదిస్తున్నారు. సాతాను చేసే చెడ్డ పనులన్నీ దేవునికి ఆపాదిస్తూ, దేవుడు అనేవాడు ఉంటే ఇన్ని చెడ్డ పనులు జరగనివ్వడు, జరగనిస్తే వాడు దేవుడు కాదు, వాడు మంచివాడు కాదు, కనుక అసలు దేవుడే లేడు అనుకుంటే సమస్య తీరిపోతుంది అని నాస్తికత్వాన్ని వాళ్ళు అవలంబిస్తున్నారు, నాస్తికత్వాన్ని ప్రిఫర్ చేస్తూ ఉన్నారు. కానీ బైబిల్ చాలా స్పష్టంగా మాట్లాడుతుంది, అన్కాంప్రమైజింగ్ వే. దేవుడు ఉన్నాడా లేడా అనే చర్చకు బైబిల్ ఏమాత్రము స్థానము ఇవ్వదు. దేవుడు ఉన్నాడా లేడా అనే క్వశ్చన్ ఫూలిష్ క్వశ్చన్ రా. ఆయన ఉన్నాడు. ఆదియందు దేవుడు ఆకాశములను భూమిని సృజించెను. తర్వాత ఆయన ఎన్నో యుగాలు ఈ భూమి మీద ఆయన సృష్టించాడు, నిర్వహించాడు. మళ్ళీ ఆ యుగాలు అంతరించిపోయినాయి. ఆఖరి యుగం, యుగములలో చివరిది ఈ యుగం. ఆ ఆఖరి యుగంలో భూమి నిరాకారంగా శూన్యంగా ఉంటూ ఉండగా భూమిని మళ్ళీ ఒక ఆకారంలోనికి తీసుకొని వచ్చి నివాసయోగ్యంగా మార్చి అందులో ఆరు దినాలలో సకల విధాల చరాచర ప్రకృతిని ఆయన సృష్టించి ఆరవ దినమున నేలమంటితో నరుని నిర్మించినాడు. ఇది స్పష్టంగా బైబిల్ చెబుతున్న విషయం. దీనికి జెనెటిక్ సైన్స్ ఒప్పుకుంటుంది. మన శరీరములో ఉన్నటువంటి మూల పదార్థాలు, మూలకములు, ఇనుము, భాస్వరము, ఫాస్ఫరస్, తర్వాత గంధకం, sulphur, magnesium, even silver and gold, ఎన్నో మూల పదార్థాలు భూమిలో ఉన్నవి, మన శరీరములో ఉన్నవి. మరణం సంభవించినప్పుడు ఈ మట్టి దేహం మళ్ళీ మట్టికి వెళ్ళిపోతుంది. బైబిల్ చెబుతోంది, ప్రసంగి చెబుతున్నాడు, మన్నయినది వెనుకటి వలనే తిరిగి మన్నైపోతుంది. దేవునికి స్తోత్రం. ఆత్మ దాని దయచేసిన దేవుని వద్దకు మరలా వెళ్ళును. దేవునికి స్తోత్రం. నువ్వెన్ని గింజుకున్నా, ఎన్ని మల్లగుల్లాలు పడినా బైబిల్ను మించిన దైవ గ్రంథము లేదు. నువ్వంత సొల్లు సోది చెబుతావు కానీ మానవ జాతి ఎట్లా పుట్టిందో నీకు తెలీదు. అరే మాట్లాడే అర్హత నీకు లేదురా బడుద్దాయి. నువ్వు ఏ ధర్మమైనా చెప్పుకో, నువ్వెంత గొప్ప డబ్బా అయినా కొట్టుకో, ఎంతైనా నిన్ను నువ్వు పొగుడుకో, కానీ ఒక మాట ఒక్క దగ్గరకు వస్తే నువ్వు చతికిలబడిపోతావు. The origin of mankind, human race, మానవ జాతి ఆరంభం అనేది వచ్చేసరికి ఓ యుగయుగాలుగా యుగయుగాలుగా అంటే నీ బొందేం కాదు, యుగయుగాలుగా ఏందిరా అసలు భూమికే ఒక ప్రారంభం ఉన్నప్పుడు మానవ జాతికి కూడా ప్రారంభం ఉంటుందని పుర్రెలో కాస్త గుజ్జున్నోడు ఎవడైనా అర్థం చేసుకుంటాడు. Mindless fellow, brainless fellow. భూమికే ప్రారంభం ఉన్నప్పుడు భూమి మీద నివసించే మానవ జాతికి ప్రారంభం ఉండదా? ఎందుకు ఉండదు? తలకైంది అసలు నీకు? భూమికి వయస్సును శాస్త్రవేత్తలు లెక్కిస్తున్నారు గనక ఈ గ్రహం మీద ఉన్న మానవ జాతికి కూడా ఒక ప్రారంభం ఉండడం అవశ్యం.